T V four Telugu news కి స్వాగతం. మండలం లింగరాజుపల్లి ప్రభుత్వం డైట్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన నేపథ్యంలో మండల పరిధిలోని మహాత్మా జ్యోతిరావు పూలే పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ పాఠశాలలో కొత్త డైట్ అమలు ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి దుబ్బాక ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి మరియు ప్రిన్సిపల్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పడాల రాములు కలిసి హాస్టల్లో కాస్మెటిక్ ఛార్జీల పుస్తక ఆవిష్కరణ చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ హాస్టల్లో ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తెస్తే నా వంతుగా కృషి చేస్తానని చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్టళ్లలో విద్యార్థులందరికీ ఒకే రకమైన ఆహార మెను అమలు చేయటం హర్షణీయమన్నారు. కొత్త డైట్ విధానాన్ని దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి లింగరాజుపల్లిలోని బీసీ హాస్టల్లో ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ప్రభుత్వం గతంలో ఉన్న డైట్ ఛార్జీల్లో నలభై శాతం ఛార్జీలను ఈ ప్రభుత్వం రెండు వందల వరకు ఛార్జీలు పెంచడం జరిగిందన్నారు. విద్యార్థులు మంచి విద్యాబోధనతోటి ఆటల్లో, ఆర్ట్స్లో, వివిధ విభాగాలలో విన్యాసాలు చేసి ముఖ్యమైన వివిధ శాఖల్లో, వివిధ రంగాల్లో ముందుకు పోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు మండల అధ్యక్షులు పడాల రాములు, ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు బండారు లాలు, కర్ణాల శ్రీనివాస్, ఆది వేణు, భద్రయ్య, దోమల సాయిలు, భూపాల్, రాజేష్ కుమార్, లక్ష్మయ్య, స్థానిక ఎస్ఐ శ్రీరామ్, ప్రేమ్దీప్, ఎంఆర్ఓ, ఎంఈఓ, వివిధ మండలాల నాయకులు, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానిక నాయకులు పాల్గొనడం జరిగింది.
ప్రత్యేక అనుబంధం ఉంది నాకు. ఇక్కడ కాంట్రాక్టర్స్ వచ్చి పని చేయడానికి భయపడుతుండే, ఎందుకంటే రాత్రి ఏడు తర్వాత ఈ రోడ్డు మీద పోవాలంటేనే ఆ రోజుల్లో నక్సలైట్ ప్రాబ్లమ్స్ ఉండే. ఆరు తర్వాత ప్రయాణం చేయాలంటే చాలామంది భయపడేవాళ్ళు. నాకు తెలిసిన ఒక కాంట్రాక్టర్తో మాట్లాడి ఖచ్చితంగా మారుమూల ప్రాంతమైన లింగారాజుపల్లిలో ఈ రెసిడెన్షియల్ స్కూల్ అప్పుడు తొమ్మిది కోట్లతోటి నిర్మాణం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ పని జరగాలి అని చెప్పి ఆ రోజు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో టెండర్ వేయించి, మరి వాళ్ళు భయపడుతుండే. నా గుర్తు ఇరవై తొమ్మిది సంవత్సరాల కింద ఇదే ప్రాంతంలో ఒక ఇసుక దిబ్బ పైన ఒక చెద్దరేసుకొని మూడు రాత్రులు నేను పడుకున్నా ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి ధైర్యం కల్పించాలని. స్థానిక ఎస్ఐ చూసి కూడా నన్ను మందలించడం జరిగింది, నీకేమైనా పిచ్చా అని. ఒక శాసనసభ్యుడు కొడుకుగా ఉండి రాత్రిపూట నీకు అదేం పిచ్చి ఆలోచనలు, అదేంది పని అని చెప్పి నన్ను మందలించడం జరిగిన అయినా కానీ మరి ఆ రోజు ఎందుకంటే ముత్యం రెడ్డి గారి ఆలోచన ఒకటే ఉంటుండే, ఉన్నత వర్గాల పిల్లలు చదువుకున్నట్టు గ్రామీణ ప్రాంతంలో రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నత వంతులతో సమానంగా చదువుకోవాలని చెప్పి ఈ ప్రాంతంలో విద్యాభివృద్ధి జరిగినప్పుడే భవిష్యత్ తరాల కోసం బాట వేయాలని చెప్పి ఎంతో మంది ముఖ్యమంత్రుల దగ్గర వెళ్ళి ఈ ప్రాంత విద్యాభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిండ్రు. కాబట్టి.